రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఉదయం నుంచి నాయన ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు ఆరాధించుటకు ఇచ్చిన కృపను బట్టి ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో పరిశుద్ధాత్మదేవ, కృపగల తండ్రి, నీకు వందనాలయ్యా. దయగల తండ్రి, దావీదు కుమారుడా, నిరంతరము వేలాది దేవదూతలతో నిత్యము వేలాది స్తుతిగానముల చేత కొనియాడబడుచున్న దేవా, నీకు వందనాలయ, స్తోత్రములు ప్రభా. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. అబ్బా తండ్రి నాయన, నీకు స్తుతులు స్తోత్రములు చేత నా తండ్రి స్తుతి యాగములు చెల్లించేవారిగా ఉంటకు మమ్మలను సిద్ధపరచండి నాయన. యేసయ్యా నీకు వందనాలు. పరిశుద్ధాత్మ దేవా నీకు వందనాలు. యోబు ప్రార్థన అంగీకరించిన దేవా నీకు వందనాలు. యాకోబుని సన్నిధిలో మొరపెట్టినప్పుడు నాయన యాకోబు ప్రార్థన అంగీకరించిన దేవా నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న మా ప్రార్థన అంగీకరించండి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల ప్రార్థన అంగీకరించి నీ పాదధరి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు నాయన. నా తండ్రి మా పక్షాల కార్యము చేయగల దేవా నీకు వందనాలు. మహిమ స్తోత్రుడా నీకు స్తోత్రములు నాయన. సౌందర్యం గల మకుటముగా ఉన్న దేవానికి స్తోత్రములు నాయన, నీకు స్తోత్రములు నాయన. అన్ని జనులందరికీ స్వాస్థ్యముగా ఉన్న దేవుడవు నీవై ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రములు నాయన. గద్ద రెక్కలతో మోసుకుని పోయి దేవానికి స్తోత్రములు నాయన. నీ కుడి నీ కుడి చేయి చేత పట్టుకుని నడుస్తానని చెప్పిన దేవానికి వందనాలయ్య. మాకు నీడగా తోడుగా తండ్రిగా నాయన సహాయకుడుగా సంరక్షకుడుగా ఉంటానని చెప్పిన దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. నువ్వు చేసిన ఉపకారములు దేన్ని మరువకుండా నాయన నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారిగా ఉంటకు సహాయం దయచేయండి. మా కన్నీరు నీ కవులలో దాచి ఉంచుతానన్న తండ్రి నీకు స్తోత్రములు. మా కన్నీటికి నాయన లెక్క అప్పగిస్తానని చెప్పిన దేవా నీకు వందనాలయ్యా. నా తండ్రి నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకోండి. ఆపత్కాలంలో ఆదుకొనగలని దేవుడు నాయన, మమ్మల్ని విమోచించగలిగిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. మా కోట మా గొప్ప తండ్రి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకో. తను తాను తగ్గించుకుని వాడు హెచ్చించబడుతుందని మాట్లాడుతున్న దేవా, అటు వాగ్దానం మా చేత నింపడానికి సహాయం దయచేయండి నాయన. పచ్చిక గల చోట్ల నన్ను పరుండు చేయగలవాడు నాయన. శాంతికరమైన జలముల యొద్దను నడిపించగల దేవా నీకు వందనాలయ్యా. నా ప్రాణము సేద తీర్చుతానని చెప్పిన దేవా మమ్మల్ని నీతి మార్గంలో నడిచే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. గాఢంధకార లోయలో మేము వెళ్ళినప్పుడు నాయన మాకు తోడై ఉన్న దేవుడవు నీవే ఉన్నావయ్యా. కారు చీకట్లు నాయన నాయన ఉదయముగా మార్చగల దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి, నీ దుడ్డుకర్ర నీ దండము నన్ను ఆదరించునన్న వాగ్దానం మాతో తోడుగా ఉండి నడిపించమని కోరుచున్నామయ్యా. మా శత్రువుల ఎదుట నీవు మాకు భోజనము సిద్ధపరచున్న దేవానికి స్తోత్రములు నాయన. నూనెతో నా తల అంటి ఉన్నానని మాట్లాడుచున్న దేవా, నా గిన్నె నిండి పొర్లుచున్నది ప్రభా. నేను దిన నేను బ్రతుకు దినములన్నీ ప్రభా కృపాక్షేమములు నీ వంట వచ్చునని మాట్లాడుచున్న దేవానికి వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు నాయన. నా విమోచకుడు అయిన తండ్రి నీకు వందనాలు నాయన. నాయన జిగటి మను స్థితిలో మేము నాయన కూరుకుపోయిన స్థితిలో ఊబిలో మేము ఉన్నామయ్యా. ఊబి నుండి పైకి లేవనెత్తగలిగిన దేవానికి వందనాలయ్యా నాయన. జీవమును అనుగ్రహించగల దేవుడవు నాయన. సంరక్షణ చేత నా ఆత్మను కాపాడగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలను భద్రపరచండి నాయన. ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచమని కోరుచున్నాం ప్రభా. ఏ బిడ్డకి ఏ అవసరత ఉన్నదో, ఏ బిడ్డ ఏ సన్నిధిలో మొరపెట్టుచున్నారు ఏ అవసరతల నిమిత్తం ప్రభా, ఆ అవసరతలన్నీ తీర్చబుట్టకు సహాయం తెచ్చి ప్రతిదినము నాయన అనేక అంశాలు పెట్టుకుని నా తండ్రి నీ సన్నిధిలో స్తుతి యాగములు చెల్లిస్తున్నాం ప్రభా. ముచ్చరింపశక్యని కాలం మూలుగులతో నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించమని కోరుచున్నాం నాయన. మా దోషములు పరిహరించువాడా నీకే స్తోత్రములు నాయన. ప్రశస్తమైన వస్త్రములను మాకు అలంకరించగలిగిన దేవుడవు నీవే ఉన్నావయ్యా. మా దోషములను మా పాపములను మమ్మల్ని క్షమించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. కరుణా కటాక్షములు నాయన మాకు కిరీటంగా ఇస్తానని చెప్పుచున్న దేవానికి వందనాలయ్యా. నీకు స్తుతులు స్తోత్రము నాయన. మెరుతో నీ హృదయమును తృప్తిపరుస్తానని చెప్పావయ్యా. అటు రీతిగా నాయన దుప్పి నాయన నీటి కొరకు ఆగిల కొరకు ఎలా అయితే ఎదురు చూస్తున్నా ప్రభా నాయన, అలా మేము ఎదురు చూస్తున్నాం ప్రభా. ఆశగల ప్రాణమును తృప్తిపరచు యెహోవా నీవే ఉండగా ప్రభా, మా ఆశను ప్రభా తీర్చగలిగిన దేవుడవు నీకు వందనాలయ్యా. మా హృదయ వాంఛలను ప్రభా ఎరిగిన వాడవు నీవై ఉన్నావు. వాటిని తీర్చగా నుండి తీర్చగలిగిన దేవుడవు నీవై ఉన్నావయ్యా. నీ ఎడల ప్రభా ప్రభా నా చేయి తలగా కింద ఉన్నది, నీ కుడి చేయి చేత నన్ను కౌగిలించుకొని ఉన్న దేవానికి వందనాలు, నీ స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయనా తల్లి గర్భములో మమ్మల్ని రూపించక మునిపే మాకు తోడుగా ఉన్న దేవుడు, మమ్మల్ని ఎరిగి ఉన్న దేవుడు ప్రభా. మా యొక్క ప్రణాళిక ఏమై ఉన్నదో ప్రభా, మా భవిష్యత్తు ఏమై ఉన్నదో ప్రభా నాయన సమస్తము నీకు అప్పగిస్తున్నాము నాయన. మా బాల్యము నుండి నీవు మాకు బోధించుచున్నావు నా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు. హెచ్చగానైనా నుండు చల్లగానైనా నుండు కానీ నునువెచ్చని స్థితిలో ఉమ్మివేయబడతారని మాట్లాడుచున్న దేవా, నునువెచ్చని స్థితి మాలో నుంచి తీసివేయండి ప్రభా. నాయన నీ సన్నిధిలో నిబ్బరము కలిగి నాయన నీ వాక్కులను ప్రభా అనుసరించగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. స్తోత్రములు స్తోత్రములు నాయన. సహాయకుడవు సంరక్షకుడవు నాయన, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి మా పోషకుడు అయిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులు దయతో క్షమించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
నాయన ఈ రోజు మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. ప్రతిరోజు అనేక మంది వరకు విజ్ఞాపన నీ పాదాల దరి చేరుచుండగా జ్ఞాపకం చేసుకో. విజ్ఞాపన ద్వారా నా తండ్రి కార్యములు సఫలపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకో. ప్రార్థన చేయగల ఆత్మను మాకు అనుగ్రహించమని కోరుచున్న కుటుంబ వ్యవస్థల గురించి, బలహీనతతో బాధపడుచున్న వారి గురించి, అనేక ఆత్మలు రక్షించబడటం కోసం నాయన నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థనా విజ్ఞాపనలు చేస్తున్నామయ్యా. నా తండ్రి ఈ రోజు ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాల నిమిత్తం, ఏ అవసరతల నిమిత్తం, ఏ అక్కర్ల నిమిత్తం నా తండ్రి వారి పనుల్లో వెళ్ళి ఉన్నారు నా తండ్రి, ఆ పనులన్నింటినీ సఫలము చేయగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం. ప్రతి బిడ్డ అవసరతను తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవుడు ప్రభా, ఇరుకులో విశాలతను కలుగు చేయగలిగిన దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి బిడ్డకున్న బలహీనతల నుంచి విడుదల దయచి ఆరోగ్యాన్ని నెమ్మదిను అనుగ్రహించగలిగిన దేవుడవు నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. ఆర్థిక సమస్యలతో, అప్పుల బాధలతో నాయన ఎంతో మంది బిడ్డలు నాయన ఎంతో కుంగిపోయిన స్థితిలో ప్రభా ఉండి ఉన్నారయ్యా. ఆ కుంగిన స్థితి నుంచి లేవనెత్తండి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలైతే ఆర్థిక సమస్యలతో, రుణభారములతో బాధపడుచున్నారో, వేదన చెందుతున్నారో, వడ్డీలు కట్టలేక ఇబ్బంది పడుచున్నారో ప్రభా, కృంగిన స్థితిలో ఉన్న వారిని లేవనెత్తగలిగిన దేవా వారి స్థితిని మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. అదే రీతిగా ప్రభా నా తండ్రి నాయన చిన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకో. చిన్న బిడ్డలు నా యొద్దకు రానివ్వండి, వారు పరలోక సంబంధమైన వారులమైన వారు మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకో. చిన్న బిడ్డల్ని చిన్న వయసు నుంచి నీ దయలో నీ యొక్క కృపలో పెంచే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్న బిడ్డలకు స్కూల్కి వెళ్ళుచుండగా వచ్చుండగా రాకపోకల్లో నీ భద్రతను కావాలని ఉంచమని కోరుచున్నామయ్యా. ప్రతి అవసరత ఏసునామంతో తీర్చబట్టకు సహాయం దయచేయండి ప్రభా. నీ కృప ప్రతి బిడ్డల మీద ఉంచండి నాయన. అనేక ఘోరమైన యాక్సిడెంట్లు మేము చూస్తున్నామయ్యా నాయన. పిల్లలు ప్రభా నాయన స్కూల్స్కి వెళ్ళినప్పుడు యాక్సిడెంట్లు అయ్యి బిడ్డలు అనేక మంది నాయన మరణిస్తున్నారయ్యా నా తండ్రి. అలా బిడ్డలు లేకుండానట్లు ప్రభా ప్రతి డ్రైవర్కి మంచి హృదయాన్ని దయచి వారు డ్రైవ్ చేస్తున్నప్పుడు అనాలోచిత మనసును నాయన నా తండ్రి స్పీడ్గా తోలే మనసును తీసివేయమని కోరుచున్న నెమ్మదిపరచండి ప్రభా. నా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల్ని కాపాడగలిగిన దేవుడవు నీవే ఉండగా సహాయం దయచేయమని కోరుచున్న వారి అవసరతలు అక్కర్లు తీర్చండి ప్రభా. నా తండ్రి వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు రాకపోకలు దయచేయండి ప్రభా. టీచర్స్కి మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా. బిడ్డల్ని నాయన సరి అయిన మా తండ్రి నాయన మార్గంలో నడిపించే బిడ్డలుగా వారు మంచి బోధన బోధించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. యవనస్తులు జ్ఞాపకం చేసుకో. కాలేజీకి వెళ్ళి చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చండి ప్రభా. నాయన మంచి స్నేహితులను సిద్ధపరచండి ప్రభా. వారి సహకారులుగా సంరక్షకుడుగా తండ్రిగా మీరుండి నడిపించమని కోరుచున్న మీరే తోడుగా ఉండి నడిపించండి అయ్యా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన నీ చిత్తానుసారమైన జీవితం కలిగి జీవించే వారిగా నాయన నీ చిత్తానికి లోబడి జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. యేసునామం చేత ప్రతి అవసరత తీర్చబట్టకు సహాయం దయచేయండి నాయన.
నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యవనస్తులు ఈ లోకంలో మత్తుపానీలకు ప్రభా బానిసలైపోతున్నారు. సెల్ ఫోన్లనే ప్రభా పాపము ప్రతిరోజు చేతిలో మోసుకుంటూ ప్రభా ఫోన్స్ ద్వారా చెడిపోతున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు ప్రభా. అభ్యంతరకరమైన దృశ్యాలు చూస్తూ ప్రభా వారి జీవితాన్ని ప్రభా అంధకార చీకటి శక్తులతో ప్రభా నాయన కలిసిపోయి ప్రభా నా తండ్రి వారి పాపంలో బ్రతుకుచున్నారయ్యా. నా తండ్రి ఆ గేమ్స్ ఆడి ప్రభా అనేక మంది బిడ్డలు డబ్బులు పోగొట్టుకుని ప్రభా ఎంతో నష్టపోచున్నారయ్యా. బెట్టింగ్స్ కట్టుచు ప్రభా వారి స్థాయికి మించిన బెట్టింగ్స్ కట్టుచు ప్రభా నాయన వారు నాయన ఏం చేయాలో తోచని స్థితిలో చనిపోచిన బిడ్డలు ఉన్నారయ్యా. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో, వారి అవసరత అక్కర్లు తీర్చమని కోరుచును, వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. కుటుంబాలు చిన్నాభిన్నమైపోతున్నాయి, భార్యాభర్తల మధ్య సఖ్యత లేక, కుటుంబంలో ప్రభా అత్తకోడల మధ్య సైక్యత లేక, సమాధానము లేక కుటుంబాలు నాయన చిన్న చిన్న కారణాల వల్ల భార్యాభర్తలు విడిపోయి పిల్లలను నాయన అనాథులుగా చేస్తున్న కుటుంబాలు అనేకమైనవి ఉన్నాయి ప్రభా. జ్ఞాపకం చేసుకో, నువ్వు ప్రేమించి నాయన కుటుంబాలను స్థితిలో నుంచి ఏర్పాటు చేసిన తండ్రి నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. సహాయం దయచేయండి ప్రభా. ఆశ్చర్యకరుడు అద్భుతాలు చేయగలిగిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన అవసరతను అక్కరను తీర్చమని కోరుచున్నాము నాయన. మీరే సహాయకుడుగా ఉండి నడిపించమని కోరుచున్నాం ప్రభా. సహాయం దయచేయండి ప్రభా, నీ కృపలో నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు అయిన దేవా ప్రతి అవసరత తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకము చేసుకో. అదే రీతిగా వివాహాలు జరుగుతున్న కుటుంబాలను భద్రపరచండి అయ్యా. వారి కుటుంబ వ్యవస్థని కట్టండి నాయన. భార్యాభర్తలు ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకుని ప్రభా కుటుంబాన్ని కట్టుకునే జీవితాలు మాకు తండ్రి ఆ బిడ్డలకు నేర్పించమని కోరుచును. వివాహాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారు సిద్ధపడుచుండగా వారి చుట్టూ నీ కావలి ఉంచండి. వారికి ఉన్న ప్రభా ప్రతి బలహీనతలు తీసివేయండి నాయన. వారు సిద్ధపడుచుండగా ప్రభా ఏకమనసు ఏకాత్మతో నిన్ను ఆరాధించి ప్రభా ఆ బిడ్డలు నాయన నా తండ్రి నాయన మంచి యొక్క కుమార్తెను కుమారులుగా నా తండ్రి ఆ బిడ్డలు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అనేక మంది జాబ్స్ కోసం ప్రార్థన చేస్తున్న జాబ్ కోల్పోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. చేస్తున్న జాబుల నుంచి తీసేసి ప్రభా నా తండ్రి ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారు. ఆ బిడ్డలకు జాబును సిద్ధపరచండి. కుటుంబ పోషణ ఆధారమైన జాబును వారి కొరకు సిద్ధపరచమని కోరుచున్నాం. జాబు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. నీకు వందనాలయ్యా. భానుని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. జాబును సిద్ధపరిచింది ఆ బిడ్డకు మంచి భవిష్యత్తును మనం కోరుచున్నాం. ఇంటర్వ్యూస్గా ఆయన ఇచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. ఆ ట్రైనింగ్ క్లాసెస్లో మీరు తోడుగా నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఇంకా అనేక మంది బిడ్డలు ఉన్నారు. అదే రీతిగా ప్రభా ఇతర దేశాల్లో జాబ్ కోసం వెళ్ళి ప్రభా చదువుకోవడానికి వెళ్ళి ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉన్నారయ్యా. ప్రణీతిని బాబు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన ప్రవీణ్ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన సుమా గారిని ప్రభా, సుభాష్ని గారి ప్రభా నా తండ్రి అదే రీతిగా నా తండ్రి సన్నీ బాబు ప్రభా, బంటి బాబు ప్రభా, నా తండ్రి సుమనా గారు ప్రభా, వీళ్ళందరూ జాబ్ లేక ఇతర దేశాల్లో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ప్రభా, నీ చిత్తమైతే వారికి మీరు సమీపంగా ఉండి నాయన ఒక శ్రేష్టమైన జాబును వారు పొందుకున్న వార్తను మేము వినుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అండమాన్లో జాబ్ చేస్తున్న బిడ్డ యవనస్తురాలు ప్రభా, ఆ బిడ్డ నా తండ్రి నాయన నీ నామానికి కట్టుబడి నిలబడి ప్రభా క్రైస్తవ వివాహం జరగాలని పట్టుదలతో ఎదురు చూస్తూ ఉండగా ఆ బిడ్డకు కూడా నా తండ్రి క్రైస్తవ వివాహాన్ని సిద్ధపరచండి నాయన. శ్రేష్టమైన భర్తను వారి కొరకు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. సహాయకుడు అయిన దేవుడు, ఆ పత్కాలంలో ఉత్తరమిచ్చగల దేవుడు, బలాన్ని ఇవ్వగలిగిన దేవానికి వందనాలు. రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థనలు యాచన సన్నిధిలో నాయన పరలోక రాజ్యానికి చేరుటకు సహాయం దయచే. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నవయ్యా. నీ పాదాల దగ్గర మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి, మా మొరలు అంగీకరించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు స్తోత్రములు నాయన. అనేక అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మా జీవితాల్లో చేస్తున్నాం, కానీ మేము మర్చిపోయే వారి వలె ఉంటున్నాం. మేము అలాంటి స్థితి నుంచి మా హృదయాలు మార్చి నింపబట్టకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలయ్యా. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాన్ని దయచేయండి. ధనలక్ష్మి గారిని, సుజన్యాన్ని ప్రభా, నా మల్లేశ్వరిని, పావనిని బట్టి ప్రార్థన చేస్తున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డలు వారు ఇంకా కొంతమంది బిడ్డలు ఉన్నారు నా తండ్రి. ఇంకా అనేక మంది బిడ్డలు గర్భఫలం లేక బాధపడుచున్న కుటుంబాల్లో ఉన్నారు ప్రభా. ఆ బిడ్డలు ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఎన్నో ఇబ్బందులు పడుచు బాధపడుచున్నారు. వారికి ఉన్న బలహీనత నుంచి యేసునామం చేత విడుదల దయచేయండి. థైరాయిడ్తో, పీసీఓడి ప్రాబ్లంతో ఏ బిడ్డలైతే బలహీనతతో బాధపడుచున్నారు వారి ఆ యొక్క నా తన ప్రాబ్లంను సరిచేసి ప్రభా నాయన వారు నాయన శ్రేష్టమైన బిడ్డని పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా సహాయకుడువు, సంరక్షకుడువు నీవే ఉన్నావు దేవా. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయం తెచ్చి ప్రతి బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచండి. నీకు స్తోత్రములు నాయన. అదే రీతిగా ప్రభా ప్రెగ్నెన్సీతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన జ్ఞాపకం చేసుకోండి. భవానీని జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డని క్షేమ స్థితిలో ఉంచండి ప్రభా. ఆ బిడ్డ గర్భఫలాన్ని ఇచ్చినందుకు వందనాలయ్యా. నా తన్ని మొదట నా తన్ని బిడ్డను జ్ఞాపకం చేసుకుని నడిపించండి. శిరీషను జ్ఞాపకం చేసుకో. తను కొంచెం ఉమ్మనీరు ఎక్కువ ఉందని చెప్పి ఉన్నారయ్యా. ఆ బిడ్డను భద్రపరచండి. ఆరోగ్యాన్ని ఆయుష్నివ్వండి ప్రభా. డెలివరీ సమయంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండానట్లు తల్లి బిడ్డను క్షేమ స్థితిలో ఉంచండి ప్రభా. నా తండ్రి ఉమ్మనీరు ఎక్కువగా లేకుండానట్లు సరిపడా ఉంటకు సహాయం తెచ్చి డాక్టర్లు ఇచ్చిన జ్ఞాన మెడిసిన్ వాడుచున్న కాబట్టి జ్ఞాన శక్తిని బలాన్ని అనుగ్రహించమని కోరుచున్న అన్ని అవయములు కలిగి ప్రభా దీర్ఘాయుష్మంతమైన బిడ్డను, కుటుంబానికి ఆశీర్వాదకరమైన బిడ్డలు ఆ బిడ్డను పొందుకున్నట్టుకు సహాయం దయచేయమని కోరుచున్న. ఏ బిడ్డలైతే ఎలాంటి నన్ను మగపిల్ల ఆడపిల్లలు పొందుకోవాలని ఆశపడుచున్నారు వారు పొందుకోవాలని ఆశపడుచున్న బిడ్డలను వారికి దయచేయమని కోరుచున్నాము నాయన.
అనేక మంది బిడ్డలు నాయన రోజులు తక్కువగా రెల్లలు తక్కువగా పుట్టి ప్రభా ఇబ్బంది పడుచున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు నాయన. అలాంటి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. ఆ బిడ్డలకు తల్లి బిడ్డలు క్షేమంగా సంరక్షకంగా బిడ్డలు చేరుటకు సహాయం దయచేయండి. ఆ బాక్స్లో ఉండి నాయన ట్రీట్మెంట్ తీసుకున్న డాక్టర్లకు సరైన జ్ఞానాన్ని ఆ బిడ్డలకు అనుగ్రహించండి. సమయోచితమైన జ్ఞానం డాక్టర్లకు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, నీకు స్తుతులు ప్రభా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. అదే రీతిగా అనేక బలహీనతలతో హాస్పిటల్లో ఉన్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ఏ బిడ్డలైతే బలహీనతతో హాస్పిటల్లో ఉన్నారో ప్రతి బిడ్డను ముట్టి స్వస్థపరచండి. వారి అవసరతలు అక్కర్లు తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. అదే రీతిగా ఏ బిడ్డలైతే నా తండ్రి నాయన ప్రభ దీర్ఘకాల సంబంధ వ్యాధులతో బాధపడుచున్నారు ఆ బిడ్డలందరినీ ముట్టి స్వస్థపరచండి. వారి ఆరోగ్యాలు నెమ్మదిని ఆయుష్ని అనుగ్రహించండి. నీ తేజమహిమతో నింపి సహాయకుడిగా సంరక్షకుడిగా ఉండి నడిపించమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు స్తుతులు ప్రభా. ఈ రాత్రికాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థనను అంగీకరించి నాయన తండ్రిని పాదాలు దరి చేర్చుకోమని కోరుచును. అనేక మంది రైతుల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న వారు చేస్తున్న వ్యవసాయాల్లో మీరు తోడుగా ఉండండి. వాతావరణాన్ని నెమ్మదిపరచండి నాయన. నీకు వందనాలు. వారికి కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించండి. విషపురుగుల ద్వారా వచ్చు బలహీనతల నుంచి విడుదలను అనుగ్రహించి వారిని సంరక్షకుడిగా మీరే ఉండి నడిపించమని కోరుచును. ప్రతి ఒక్క అవసరతను పేరు పేరున దీవించి ఆశీర్వదించండి నాయన. వ్యాపారంలో నా తని చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, వారికి ఉన్న లోటుపాట్లు తీర్చండి నాయన. వ్యాపారంలో కొదువులు లేకుండా సకాలానికి నాయన ద్రవ్యం కొనుగోలు చేసుకుని అమ్ముకోగల శక్తిని అనుగ్రహించండి. నీ దయలో ప్రతి బిడ్డలను వాడుకోమట్టకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఏ బిడ్డలైతే వ్యాపారం కోసం లోన్లు పెట్టుకొని నాయన వారి అవసరాలు తీర్చబట్ట కోసం వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారు ప్రభా, లోన్లు శాంక్షన్ అవటకు సహాయం దయచేయండి ప్రభా. ప్రతి విధమైన అవసరాన్ని యేసునామం చేత తీర్చండి. చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపార పారిశ్రామిక నుంచి ప్రభా ప్రతి ఒక్క బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని నడిపించమని కోరుచున్నాం. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదే రీతిగా ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. స్తోత్రార్హుడు సింహాసనాసీనుడు అయిన దేవ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అనేక మంది దైవదాసుల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న దైవజనులు ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకుని వారు చేస్తున్న శుభ సేవా పరిచర్యలు మీరే వారికి తోడుగా ఉండి సంరక్షకుడుగా తండ్రిగా మీరు నడిపించండి. నీ జీవము కలిగిన వాక్కుల చేత వారిని నా తండ్రి నైనా పెట్టుచుండగా ప్రభా వారు బోధించున్నప్పుడు ప్రభా జీవము కలిగిన వాక్కుల చేత నేను అనేక మంది హృదయాలు హృదయ హృదయం తెరిచినట్లుగా తన కుటుంబాన్ని రక్షించుకున్నట్లుగా హృదయ హృదయం ఎలా అయితే తెరవబడిందో ప్రతి ఒక్క బిడ్డల హృదయాలు తెరవబట్టకు సహాయం తెచ్చి కుటుంబ ఆరాధనలుగా ప్రభా నా తండ్రి అనేక ఆరాధనలు జరుపుకుంటున్న ప్రతి కుటుంబాల్లో మీరు ఉండండి. నెమ్మదిని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని అనుగ్రహించండి. మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోవాలి. నేను మినిస్టర్ కోసం ప్రార్థన చేస్తున్నా. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల నిమిత్తం నా తండ్రి నేను జ్ఞాపకం చేసుకోవాలి. దాడులు చేస్తూ మతకలహాలు మతభేదాలు రేపుచున్న బిడ్డలు అనేక మంది లోకంలో ఉంటున్నారయ్యా. వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. అలాంటి వారి హృదయాలు మార్చండి ప్రభా. మందిరాలు కూల్చివేస్తున్నారు ప్రభా. అలాంటి వారి హృదయాలు మార్చండి. మందిరాలు కట్టకుండా ప్రభా, సగంలో ఆగిపోయిన మందిరాలన్నీ నా తండ్రి ఇబ్బంది పడుచునే ఉన్నాయి నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా, సహాయం దయచేయండి. ప్రతి అవసరం యేసునామం తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. నాయనా, నీ యొక్క సువార్త అందని గ్రామాలు ఏ ప్రాంతాల్లో ఉన్నాయో నీ సువార్త అందుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఈ యొక్క రాత్రికాల సమయంలో మేము చేస్తున్న మా ప్రార్థనని పాదాల దరి చేర్చుకొని నాయన, మాతో పాటు ప్రార్థనలు ఏకిస్తున్న ప్రతి బిడ్డలను, మా నా మా కుటుంబాలను, బంధువులను, రక్తసంబంధికులను, శ్రేయోభిలాషులను, ప్రతి బిడ్డలను కూడా రాత్రి సమయంలో పడుకుంచుండగా పడకల చుట్టూ కంచి వేసి మా యొక్క జానులేసిన స్తుతించి కనపరిచే కృపను, ధన్యతను మాకును మా కుటుంబాలకును మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న బిడ్డలకును ప్రతి ఒక్కరికి అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యన యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలండి.